ఒక ముస్లిము నిద్ర లేచినప్పటి నుంచి సాయంత్రం పడక మీదికి చేరుకునేంత వరకు అస్సలాము అలైకుం అనే మాట పదుల సార్లు పలుకుతారు. అస్సలాము అలైకుం అంటే అల్లాహ్ యొక్క శాంతి నీ మీద కురువుగాక అని అర్థం. అంటే ఒక ముస్లిము నిద్ర లేస్తే కనబడిన వారికల్లా అస్సలాము అలైకుం, నీపై శాంతి కురువుగాక, నీపై శాంతి కురువుగాక అని దీవిస్తూనే జీవితాన్ని గడుపుతూ ఉంటారు. అంటే రోజులోనే ఒక ముస్లిము శాంతి గురించి పలికేటటువంటి ఒక ముస్లిం అశాంతిని కోరుకుంటాడా? స్వతహా స్వతహాగా శాంతి ప్రదాత అయినటువంటి అల్లాహ్ అశాంతిని కోరతాడా? కావున అల్లాహ్ యొక్క విధానం ఏమిటంటే శాంతిని నెలకొల్పడం. అశాంతిని, అల్లర్లను, అలజడులను అల్లాహ్ కోరుకోవడం లేదు. కావున ఒక ముస్లిము బయటికి వెళ్ళాడంటే కనిపించిన వారికి సలాం చేస్తాడు, ఇంట్లోకి వచ్చాడంటే ఇంటి వాళ్ళకి సలాం చేస్తాడు, బజార్లోకి వెళ్ళినా ఇంకా ఎక్కడైనా ప్రయాణం వెళ్ళినా కనిపించినటువంటి ప్రతి ముస్లిం కూడా సలాం చేస్తూ ఉంటాడనమాట. అన్ని సార్లు ఒక మనిషిని దీవిస్తూ ఉంటాడు. మరి అంతగా శాంతి కోరుకునే ఒక ముస్లిం అశాంతిని, అలజడులను కోరుకుంటాడంటే ఇది అవాస్తవం సోదరులారా.